హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే పెసరపప్పు పొన్నగంటి చేస్తున్నానండి. పొన్నగంటి కూర నేను కుండీలో వేసాను, చాలా ఒత్తిగా బాగా వచ్చింది. సో ఆ ఆకులన్నీ కట్ చేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని దీంట్లో నేను ఆనియన్ వేయట్లేదు, అలానే కారం కూడా వేయట్లేదు. మామూలుగా కళాయి పెట్టుకొని అందులో పోపులు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకొని అది వేగనిచ్చాక ఈ ఆకును అందులో యాడ్ చేశాను. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ పప్పు వేసుకున్నాను. వేసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లో అలా మగ్గనిచ్చుకున్నాను. మగ్గిన తర్వాత ఆ పప్పు ఉడికిందో లేదో చూసుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దగ్గరగా మగ్గనిచ్చుకోవాలి. వాటర్ అంతా పోయి చాలా దగ్గరగా మగ్గనిచ్చుకున్న తర్వాత రైస్లోకి సర్వ్ చేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది కంటికి కూడా చాలా మంచిది. ఆకుకూరలు అప్పుడప్పుడు మనం తింటూ ఉండాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.